ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వకృపా నిధి కలిగిన సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృష్టించిన గొప్ప దేవ, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నిన్నటి దినమంతయు తండ్రి నీ కృపా క్షేమములు అందించి తండ్రి రాత్రి ప్రశాంతమైన నిద్రను దయచేసి మరొక నూతన దినమును మాకు అందించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. ఈ ఉదయము మొదలుకొని రాత్రి వరకు మాకు తోడై నడిపించండి దేవా. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, మా ప్రయాణాలలో మీరు తోడై నడిపించండి తండ్రి. ఈ దినమంతయు నీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు సహాయము చేయండి. మా మాట తీరు ప్రభా, మా ప్రవర్తన నీ నామానికి మహిమకరంగా ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. 61వ కీర్తన 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా ఉంటివి. అవును తండ్రి, మాకు ఆశ్రయము నీవే, మాకు ఆధారము నీవే, మాకు ఆదరణ నీవే తండ్రి, మా బలమైన కోటయు నీవే దేవా. మా శత్రువుల ఎదుట తండ్రి మమ్మల్ని విడిపించగలిగిన బలమైన కోటగా, బలమైన దుర్గముగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, నీవు మా జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పనులలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు తోడై మీ కృపాక్షేమాన్ని దయచేయండి తండ్రి. దేవా, వారికి బలమైన కోటగాను బలమైన దుర్గముగాను ఉండి తండ్రి వారి కుటుంబాలలో, వారి జీవితాలలో నీ కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి. అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు వారిలో ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి, దీర్ఘకాలిక రోగాలైనను ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. ఆ రోజు ఎంతో మందిని ముట్టి స్వస్థపరిచిన దేవుడవు తండ్రి, స్తోత్రాలు. ఈరోజు తండ్రి విశ్వాసంతో అడుగుచున్నాం తండ్రి, దేవా, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, ముట్టండి తండ్రి, బాగు చేయండి. దేవా, రక్షణ మారు మనసు లేక అనేక మంది ఉంటుండగా తండ్రి రక్షణ మారు మనసును దయచేయండి, నీ మార్గంలో నడిపించండి తండ్రి. దేవా, ఆర్థికంగా చితికిపోయి అప్పుల బాధలో వేదనలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించండి, అప్పుల నుంచి విడిపించండి, సహాయమును అందించండి తండ్రి. దేవా, గర్భఫలం లేక ఎంతోమంది దంపతులు ప్రభా నిరాశ నిస్పృహలు కృంగుదలలో అనేక హాస్పిటల్స్ తిరుగుతూ ప్రభా ఫలితము లేక ఉన్న ప్రతి ఒక్క దంపతులను జ్ఞాపకం చేసుకోండి, చక్కటి గర్భఫలాన్ని దయచేయండి తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలతో ఎన్నో కుటుంబాలు తండ్రి దేవా త్రాగుడుకు బానిసై తండ్రి వారి ఇష్టానుసారంగా జీవిస్తూ బిడ్డలను పట్టించుకొని కుటుంబాలు అనేకం ఉంటుండగా తండ్రి కుటుంబాల మధ్య సమాధానమును నెమ్మదిని దయచేయండి. బంధుమిత్రుల మధ్య ఉన్న గొడవలను తొలగించి ప్రేమ కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవ్వనేచ్ఛలకు లోనై వారి ఇష్టానుసారంగా వారు జీవించకుండా నీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి తండ్రి. మహోన్నతుడా స్తోత్రాలు. దేవా, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తున్న ప్రాణాలను మీరు తృప్తిపరచగలిగిన దేవుడవు తండ్రి. వారి ప్రభా ఆశను తృప్తిపరిచి వారికి కావలసిన జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ఈరోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ నూతన సంవత్సరంలో దయా కిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత నూతన ఆశీర్వాదాల చేత వారిని దీవించండి, ఆశీర్వదించి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానమును మంచి ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ క్షేమాన్ని అందించుటకు మీ కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతయు తండ్రి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.